నమస్తే, SR7TV NEWS కి స్వాగతం. దొంగిలించబడ్డ 610 స్మార్ట్ ఫోన్లను, ఒక లాప్టాప్ ను రికవరీ చేశారు. అన్నమయ్య జిల్లాలో పోగొట్టుకున్న దొంగిలించబడ్డ 610 స్మార్ట్ ఫోన్లను, ఒక ల్యాప్టాప్లను రికవరీ చేసినట్లు అన్నమయ్య జిల్లా ఎస్పీ ధీరజ్ కునుబిల్లి తెలిపారు. గత 3 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం జరుగుతుందని, ఇప్పటి వరకు జిల్లా వ్యాప్తంగా 2233 మొబైల్ ఫోన్లను రికవరీ చేసి బాధితులకు అందజేశామని, దశలవారీగా బాధితులకు వారి యొక్క మొబైళ్లను అందించడం జరుగుతుందని తెలియజేశారు. ఎనిమిదవ దశలో దాదాపుగా నేడు 1,50,00,000 రూపాయలు విలువ చేసే మొబైల్ ఫోన్లను రికవరీ చేసి బాధితులందరికీ అందజేయడం జరిగిందన్నారు. మొబైల్ ఫోన్లు పోగొట్టుకున్న బాధితులు వెంటనే తమ పరిధిలో పోలీస్ స్టేషన్లో కానీ, జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో కానీ తాము పోగొట్టుకున్న ఫోన్ వివరాలను అందించినట్లయితే ఫోన్ IMEI number ద్వారా ట్రేస్ చేసి ఎవరైతే ఈ ఫోన్ను సిమ్ కార్డ్ వేసి ఉపయోగిస్తున్నారో వారిని కనుగొనడం జరుగుతుందని తెలిపారు. ఈ ఫోన్లో రికవరీ మన రాష్ట్రంలోనే కాకుండా ఇతర రాష్ట్రాల్లో తిరిగి రికవరీ చేయడం జరిగిందన్నారు. అనంతరం ఎస్పీ బాధితులకు మొబైల్ ఫోన్లను అందజేశారు. ఇతర రాష్ట్రాలను సైతం తిరిగి మొబైల్ ఫోన్లను రికవరీ చేసిన టెక్నికల్ టీంను ఎస్పీ అభినందించారు. రిపోర్టింగ్ బై అన్నమయ్య జిల్లా స్టాపర్.
అందరికీ నమస్కారం అండి. టెక్నికల్ అనాలిసిస్ వింగ్ మా వాళ్ళకి చెప్పడం జరిగింది. అండ్ వాళ్ళు ఆల్రెడీ లాస్ట్
ఓకే సార్, చూడండి.
కొంచెం కాడ తీసుకోండి. కనిపించేది నాయకు దెబ్బతో.
నమస్కారం అండి. అన్నమయ్య జిల్లా పోలీసు వారు ఒక సెల్ ఫోన్ రికవరీ సంబంధించి లాస్ట్ మొబైల్స్ అన్నీ కూడాను ఒక స్పెషల్ టీమ్ ఫామ్ చేసి టెక్నికల్ అనాలిసిస్ వింగ్ అని దీనికి పేరు పెట్టి లాస్ట్ 3 ఇయర్స్ నుండి కూడా ఎక్స్టెన్సివ్గా లాస్ట్ మొబైల్ ఫోన్స్ రికవరీ సంబంధించి చాలా ఎఫర్ట్స్ పెడుతున్నారు. ఇది ఎయిత్ ఫేజ్. ఎయిత్ ఫేజ్లో టోటల్ 610 మొబైల్స్ రికవర్ చేయడం జరిగింది. ఈ మొబైల్ ఫోన్స్తో పాటు ఒక ట్యాబ్ అండ్ లాప్టాప్ కూడా రికవర్ చేయడం జరిగింది. వీటన్నిటి విలువ కలిపి 1,50,00,000 ఉంటుందండి. అండ్ ఓవరాల్ లాస్ట్ 2 to 3 ఇయర్స్లో పెట్టిన ఎఫర్ట్స్ ప్రకారం మనకి 2237 మొబైల్ ఫోన్స్ రికవర్ చేయడం జరిగింది. అండ్ ఎఫర్ట్స్ కూడా ఫర్దర్ కంటిన్యూ చేస్తాం. అండ్ ప్రజలకి నా తరపున విజ్ఞప్తి అండి, ఎప్పుడైనా సరే మొబైల్ ఫోన్ పోయిన వెంటనే ఇమీడియట్గా అక్కడున్న లోకల్ స్టేషన్కి కానీ లేదంటే ఎస్పీ ఆఫీస్కి వచ్చి మన మొబైల్ ఫోన్ రికవరీ టీమ్ ఉన్నది, టీఏసీ. ఆ టీఏసీలో ఇద్దరు inspector, one inspector and RI ఉన్నారు. వాళ్ళకి ఇమీడియట్గా కంప్లైంట్ అండ్ డీటెయిల్స్ ఇచ్చిన వెంటనే వాళ్ళ ఫోన్ నంబర్ అండ్ ఎక్కడెక్కడ పోయింది అండ్ వాళ్ళ IMEI details, SIM card details, వాళ్ళ పర్సనల్ డీటెయిల్స్ ఇస్తే సిఐఆర్ పోర్టల్లో mobile phone theft or lost phones అనేవి కూడా డీటెయిల్స్ తీసుకొని వాళ్ళు రిజిస్టర్ చేస్తారు.
ఎవరైనా కొత్త వ్యక్తులు కానీ తను తీసి సిమ్ కార్డ్ ఇన్సర్ట్ చేసినా, సిమ్ IMEI number tamper చేసినా ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మనకి షేర్ అవుతాయి. వెంటనే వాళ్ళని పట్టుకొని మొబైల్ ఫోన్ అనేది రికవర్ చేయడం జరుగుతుంది. అండ్ ఇదే సందర్భంగా టీఏసీ టీమ్ని అందరినీ కూడా, మా పోలీస్ శాఖ అందరినీ కూడా ఇంత ఎఫర్ట్స్ పెట్టి 610 మొబైల్స్ ఈ విడతలో రికవర్ చేసినందుకు వాళ్ళని అభినందిస్తున్నాను. పక్క జిల్లాలు, మన జిల్లానే కాకుండా ఇతర రాష్ట్రాలు కూడా వెళ్ళి వాళ్ళు రికవర్ చేయడం జరిగిందండి. లాట్ ఆఫ్ ఎఫర్ట్స్ పెట్టారు. యూపీ, బీహార్, కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు, అన్ని జిల్లాలు, అన్ని రాష్ట్రాలు కూడా పోయి రికవర్ చేస్తున్నారు. అండ్ ప్రజల దగ్గర నుండి ఈవెన్ సింగిల్ రూపీ డిమాండ్ చేయకుండా ఇన్ని ఎఫర్ట్స్ వాలంటరీగా పోలీస్ డిపార్ట్మెంట్ అంతా కూడా ఓన్ మనీ పెట్టుకొని మేము రికవర్ చేయడం జరుగుతుంది. ఓన్లీ థింగ్ is వాళ్ళు దీని గురించి ఇంకా అవేర్నెస్ స్ప్రెడ్ చేసి ఎవరైనా లాస్ట్ మొబైల్స్ ఏదైనా ఉంటే ఇమీడియట్గా పోలీస్ శాఖ వారికి వచ్చి కంప్లైంట్ రిజిస్టర్ చేయవలసిందిగా కోరుతున్నాం.